Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. అయితే ఈ రోజులలో ఏంటంటే మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, ఆ మూలికలు అడవైన చెట్లు అనేది లేకపోతే కిడ్నీలు పోతాయి, అవి పోతాయి అనే ఈ రోజులల్లో ఎవరు నమ్ముతలేరు మూలికా శాస్త్రాన్ని. ఈ మూలికా శాస్త్రంలో ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్, మళ్ళీ రాదిగా అలాంటి సొల్యూషన్ ఉంది. దీన్ని ఏం చేయాలంటే ఈ మూలికా శాస్త్రం లోపల విద్య అనేది అంతరించిపోకుండా మీరు చేయండి, పది మందికి చెప్పండి, వాళ్ళు కూడా పది మందికి చెప్తారు. అటువంటి విద్య ఉంది. దీని లోపల ఈ చెట్లది ఏంటంటే ఒక ఒకటే చేస్తుంటాడు రోడ్డు.
ఖాళీ పసకలకే మందు పోస్తుంటాడు ఆయన, కాలి నొప్పులకే మందు పోస్తాడు, కాలి గాయాలకే మందు పోస్తాడు. అట్లా కాకుండా నేను చెప్పేది ఏంటంటే, నేను సకల శాస్త్ర గ్రంథం రాసిన దాంట్లో ప్రతి ఒక్క రోగానికి ప్రతి ఒక్క చెట్లు రాసిన. అందులో కొన్ని చెట్లు మీకు ఈ ఎపిసోడ్లకు చూపిస్తున్న, గత ఎపిసోడ్లలో కూడా చెప్పిన. ఇప్పుడు ఇవాళ ఎపిసోడ్ శీర్షిక ఏంటంటే, ఇది ఆముదం, అడవి ఆముదం. అడవి ఆముదం అంటే ఏంది, ఎర్రగా కాడలు ఉంటాయి దీనికి. ఇది పెంటల చెట్లల్లా చెత్తలల్లా అక్కడక్కడ పెరుగుతుంటుంది. ఇది ఇది వ్యవసాయం భూములలో వచ్చేది కాదు, వ్యవసాయం చేయరు దీన్ని. దీనికి కూడా సేమ్ ఆముదం గింజల్లాగానే వస్తాయి, ఆముదం కాకులు అన్నీ వస్తాయి. అయితే ఈ ఆముదంది ఏంటంటే, ఈ ఆముదం చెట్టు అడవి ఆముదము నొప్పులు మెయిన్గా కీళ్ళ నొప్పులు, ఆపరేషన్ చేసుకుందాం ఇక నాతోటి అయితే లేదని అంటారు చూడు, కీళ్ళు నొప్పులు వస్తున్నాయి, ముఖాలు నొప్పులు వస్తున్నాయి, గ్యాప్ వచ్చింది దాంట్లో తక్కువ అని అంటారు చూడు. అలాంటి దానికి ఇది ఏం చేయాలంటే మంచిగా సమపూలంగా సమూలంగా మంచిగా దంచాలి. లేకుంటే ఆకులు తీసుకో, ఆకులు ఒక ఖాళీ ఆకులే తీసుకొని కచ్చాపచ్చ దంచేసి మిక్సీలో వేయాలి. దాని లోపల ఇంత ఆముదం పోయాలి, మళ్ళీ వచ్చేసి దాని లోపల పసుపు వేయాలి, వేసి కొంచెం ఉప్పు వేయాలి. వేసి దీన్ని పెంక మీద ఒక గిన్నె లోపల ఆముదం పోసి కొంచెం గోరువెచ్చగా వేసి ఈ ముద్దనాన్ని వేయాలి. వేసి కాళ్ళకు కట్టుకున్నట్టయితే మోకాళ్ళ నొప్పులు సమూలంగా తక్కువవుతాయి. ఈ ఆముదం యొక్క చెట్టు లక్షణాలు అవి. ఇది నెత్తికి కూడా ఇంత పేస్ట్ పెట్టేయండి. పెట్టేసి బాగా రబ్ చేసినట్టయితే నెత్తి లోపల ఎక్కడెక్కడైతే మీరు క్లాటింగ్స్ ఉన్నాయి, వాతానికి సంబంధించిన ప్రాబ్లం ఉన్నది, ఈ మెడలకు గిడలకు అంతా పెట్టేసేసి వేడి నీళ్ళతోటి స్నానం చేయాలి. వావిలాకు అని ఉంటుంది, వావిలాకు. ఆ వావిలాకు తెచ్చి నీళ్ళల్లో వేసి బాగా మరిగించేసి ఆ నీళ్ళతోటి స్నానం చేసి మళ్ళీ మామూలు వేడి నీళ్ళతో చేసినట్టయితే కీళ్ళ నొప్పులు సమూలంగా తక్కువవుతాయి. మంచిది. లేకుంటే జాయింట్స్ పెయిన్స్, ఏంది కీళ్ళ వాతము ఇలాంటివన్నీ చెప్పి ఇల్లు కూర్చుంటే లేవరాదు, లేకుండా కూర్చోరాదు, ఇక్కడికక్కడ బిగిసిపోతాయి. అలాంటివన్నీ బాగా అవుతాయి. ఈ చేసుకొని చూసుకోండి, చూసి మంచి ఫలితం వస్తే నాకు ఫోన్ చేయండి. నేను ఉండేది ఇక్కడనే ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి కాలనీలో. మీరు ఎల్బీ నగర్కి వచ్చి ఫోన్ చేస్తే మేమంతా మీకు అడ్రస్ గిడ్రస్ అంతా, మేము ఆటోలు వస్తే ఆటోకు, లేదనుకుంటే మీకు అక్కడి నుంచి ఆటో తను కూడా అడ్రస్ చెప్తాము. లేదనుకుంటే మీకు సాయి దత్తా శ్రీ సాయి దత్తానంద శ్రీ సాయి దత్తానంద అని గూగుల్లో కొట్టుంటే మీకు రూట్ మ్యాప్ కూడా డైరెక్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? మీరు నా దగ్గర కలవాలనుకుంటే పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, మళ్ళీ రాత్రికి ఐదు గంటలకు క్లోజ్ చేస్తాము. మళ్ళీ సో మంగళవారం సోమవారం మాత్రం హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. మన చూడడానికి మాత్రం నలభై నిమిషాలు టైం తీసుకుంటే ఫీజు కూడా ఉంటుంది. మీరు అన్నీ విచారించుకొని మా ఆఫీస్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అన్నీ తెలుసుకొని రావచ్చు. జై గురుదత్త.